నాయన కట్టించిన లోయిలు, మీ అవ్వ కట్టించిన లోయిలు గదే ఏడంతరాల లక్క సీరి మేడ నాయన వరకే. ఆడి విల్ల కొలవారి పాపమ్మ గిద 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 ఊరికొచ్చి బాబు కట్టించిన ఏడంతరాల లక్క సిరి మేడ ఆకిట్ల నిలబడ్డది పాపమ్మ. ఆకిట్ల నిలబడ్డది పాపమ్మ. ఏడంతరాల లక్క సీరి మేడ ఒకన చూసింది పాపమ్మ. నా అవ్వ పెద్దమాదేవి నా నా పెద్దమ్మదేవి నేను కన్న బిడ్డ నచ్చిందే నా అవ్వ పెద్దమాదేవి నా అవ్వా నేను ఆగిట నిలబడ్డా అవ్వను ఇప్పుడుంటే నా ముఖం చూడి కిలిక్కున నవ్వి నా బిడ్డ వచ్చిందని చెమ్ముతోని నీళ్ళు తీసుకొచ్చి ఇత్తురావే అవ్వ. నావా పెద్దమాదేవే నావా నావా పుట్టడు ఎద నా కడుపులో ఒకటి పెట్టుకొని వచ్చిన అవ్వ నువ్వు వింటే అవ్వ నీ మీద పడి నా బాధ చెప్పుకుంటున్నా నావా పెద్దమాదే నావా అవ్వా నువ్వు లేకున్నా నాకు నా బాబు ఉంటే ఇంట్లోకి గిద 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 ఊరికొచ్చి నా గదమ కింద చెయ్యి పెట్టి నా తల తీసుకొని బొచ్చ కానుకొని నా బిడ్డ నీకు ఏమి ఆపద వచ్చిందే, నా బిడ్డ నీకు ఏమి కట్టం వచ్చిందా అని ఎందుకని ఎడతావు బిడ్డ? మీ మామ ఏమన్నా అన్నాడా, మీ అత్త ఏమన్నా అన్నదా, నా అల్లుడేమన్నా అన్నాడా? నా బిడ్డ ఎందుకని ఎడతావు, నువ్వు ఎందుకని దూడతావు బిడ్డ? తెల్లార వారికి 10 మందిని పిలిచి నేను పంచాది పెడుతున్నాను నా బాబు చెప్పవో నా దేవుడో. నేను అవ్వలేని పిల్లనైపోదిరా నాయా నావరవే నావా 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 అయ్యా అవ్వ పెద్దదేవి నావా.
అవ్వ రావ నాయవ్వ నాయవ్వ యవ్వ అవ్వ పెద్దదేవి నాయవ్వ.
అయ్యా నాన్న ఓ నానా ఓ నానా ఓ అయ్యా అయ్యా ఓ నానా పెద్ది రాజా పెద్ది రాజా.
నాన్న రాజా ఓ నానా ఓ నానా నానా ఓ నాన్న పెద్ది రాజా ఓ నానా.
అయ్యా కరికా కూరబాలు నన్ను ఎత్తిరా ఓ అవ్వా అవ్వా పెంచుగా దారబాలు నన్ను ఎత్తిరా.
పెంచి పెద్దల పాలు నువ్వు ఎత్తివా యవ్వా, పెంచి పెద్దల పాలు నువ్వు ఎత్తివా.
దేవి ఏడాదికి 12 పండుగలే, అచ్చేడి పండుగల్లా అవ్వ పెయ్యేడి పండుగల్లా నువ్వు తినటోళ్ళ మాకు చూడవల్లవా, తాగటోళ్ళ మాకు చూడవన్నవా వా పెద్దమదేవి. నాకు దగ్గర చుట్టాలు లేరా నారాయణ,
దగ్గర చుట్టాలు లేరా నారాయణ,
అయ్యా దాయబంధువులు లేరా నావో,
బంధువులు లేరే నాయవ్వో,
నాకు తోడ పుట్టిన అన్నదమ్ములు లేకపోయిరా,
తోడబుట్టిన అన్నదమ్ములు లేకపాయిరా,
నాకు అక్క చెల్లెళ్ళు కూడా లేకపోయిరా.
అక్క చెల్లెళ్ళు కూడా లేకపాయిరే.
వా పెద్దదేవి కళ్యాణములో పుట అడగపోతే అన్నలు లేరు, తన పోతే తమ్మలు లేరు, అవ్వ దగ్గర చుట్టాలు లేరు, దాయ బంధువులు లేరు. అయ్యా అవ్వ లేని పిల్లలంటే నారాయణ
అవ్వలేని పిల్లలంటే నారాయణ,
హల్లు అంగళ్ళ బాలలైనా అంగళ్ళంటారా.
అంగల్ల దారమైన అయినట్టరా.
అవ్వ నాకు పుట్టుడు బాధ కడుపులో ముడి పెట్టుకొని వచ్చిన నేను తండ్రి ఉండబడికే బాబుకి బాధను చెప్పుకుంటున్నా, అవ్వ ఉండబడికే అవ్వతోను చెప్పుకుంటున్నా. నేను దిక్కులేని వచ్చినల్లా నేనైతిరా,
దిక్కులేని పచ్చిలల్లా నేనైతిరా,
నేను దిగులేని ఉయ్యాలనైనా నేను అల్లితా.
నేను ఉయ్యాలగాడా నేనైతిరా,
అయ్యా అవల పోసుకుంటా పాపమ్మనంగా
పోసుకుంటా కదా పాపమ్మరా.
అగజూడు పాపమ్మ ఉల పోసుకుంటా ఒక్క దర్వాజు రెండో దర్వాజు దాటి ఇంట్లో పోయి ఒక్క దాట ఉండి నాన్న అటుకు నిచ్చెనేసింది. అగో అటుకో నిచ్చెన వేసి అటుకు వీధికి సందుగా పెట్ట తీసింది. తాళాలు ఇరగొట్టి గసికిలు ఇరగొట్టి పెట్ట ముకుడు లేవాటి చూస్తే 7 ఏళ్ల కింద పెట్ట పెద్దమ్మ దేవి ఇవాళ సాకలల్లకెత్తే ఇస్త్రీ కొట్టి ఏ ప్రకారంగా సందుకలు పెడతావు ఆ ప్రకారంగా బట్టలు ఉన్నాయట. అయ్యా సందుగ మీద అడ్డదమ్మా పాపమ్మ నా అవ్వ రావే నా అవ్వ, నా అవ్వ. నా అవ్వ పెద్దమ్మ దేవి నా అవ్వ. నువ్వు కట్టుకున్న చీరనవ్వా నా అవ్వ. నువ్వు తొడుక్కున్న రైగనవ్వా నా అవ్వ. వావ్వా, నువ్వు కట్టుకున్న చీర కనిపిస్తాందే అవ్వ, నువ్వు తొడుక్కున్న రైక కనిపిస్తాంది అవ్వ, నీ మోకం కళ్ళ పడతలేదే అవ్వా. నావా, నీ చీర కట్టుకొని, నీ రైక తొడుక్కొని, నీ నగలు పెట్టుకొని అవ్వ, నువ్వు చచ్చిపోయినప్పుడు 3 నెలల గుడ్డునే అవ్వా. అయ్యా.